ప్రభు పేరిట అందరికీ వందనాలు. Praise lord. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక చిన్న లేఖన భాగాన్ని చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనం చూసుకున్నట్లయితే, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఇక్కడ చక్కగా దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు యెషయా భక్తునితో. ఏమని మాట్లాడుతూ ఉంటున్నారంటే, నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేసి ఉంటున్నాను, వారు ఇప్పుడు నా మాట విననోళ్ళని జనాంగముగా మారి ఉంటున్నారని యేసుక్రీస్తు వారు ఎంతగానో బాధపడుతూ ఉంటున్నారు కదా. నేటి దినాల్లో ఒక కుమారుడు ఒక తల్లిని చూసుకున్నట్లయితే తల్లి చెప్పిన మాట బిడ్డలు వినకపోతే వాళ్ళు ఎంతగానో చింతిస్తూ బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటారు. కానీ దేవాతి దేవుడే అన్ని విధాలుగా అన్నిటినీ మన కొరకు సృష్టింపచేసి మన కొరకు ప్రతి దానిని ఏర్పాటు చేసి లోకంలో చక్కగా తిని నన్ను ఆరాధించుడి అని చక్కగా దేవుడు సమస్తాన్ని మన కొరకు ఇచ్చాడు. కానీ నేటి జనాంగము మనము ఏం చేస్తూ ఉంటున్నామంటే దేవుని మాటను తృణీకరించి తృణీకరించి ఇష్టానుసారమైనటువంటి బ్రతుకును జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నాం కదా. ఈ విషయాన్ని దేవుడు గమనించి నిజంగా అంటున్నారు యెషయా భక్తునితో, నా పిల్లలను నేను పెంచి పెద్దవారిని చేశాను యెషయా, కానీ వారు ఈరోజు నాకు తిరగబడుతున్నారు, ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటున్నారు, ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నారు, వారి విషయంలో నేను ఎంతగానో దుఃఖిస్తూ ఉంటున్నానని దేవాతి దేవుడే తన బిడ్డల కొరకు, తన కుమారుల కొరకు, మన కొరకు తన ప్రాణాన్ని త్యాగము చేసిన దేవాతి దేవుడు బాధపడుతూ ఉంటున్నారు కదా. ఇలాంటి దేవుడి లోకంలో నిజంగా ఎక్కడైనా ఉంటారా? ఎక్కడ దొరకరండి. నిజంగా యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్న వాడే యేసుక్రీస్తు ఎవరో అనుభవించిన వారు ఆయన ప్రేమ, ఆయన ఔన్నత్యమును, ఆయన మహిమను మనం గమనించగలము. కానీ ఏదో పైకి భక్తి కలిగిన వారి వల్ల జీవించి లోపల ఎలాంటి శక్తిని, ఆ యొక్క ఆత్మ, ఆ యొక్క నడిపింపు లేకపోతే ఆ యొక్క దేవుని ఆత్మ ఏంటో మనం గ్రహించలేని స్థితిలో ఉంటున్నాం. నిజముగా అది యేసుక్రీస్తు వారి మనస్సును మనం అర్థం చేసుకున్నట్లయితే ఏ రోజు మనం నిజంగా ఆయనను బాధ పెట్టే స్థితిలో బ్రతకము, జీవించలేము కదా. అలాంటి జీవితాన్ని ఇక నుంచి ఆయనను మనము జీవిద్దాము. ఎందుకంటే పలుమార్లు మన గాయముల చేత, అవిధేయత చేత తృణీకరించబడిన వారమైనప్పటికీ కూడా ఆయన ఆశ్చర్యమైనటువంటి ప్రేమ చేత మనల్ని ఈ లోకంలో ఎంతగానో ప్రేమించి మన కొరకు ప్రాణాన్ని త్యాగము చేసిన దేవాతి దేవుడు దేవుడి కొరకు మనం ఏం చేయలేని పరిస్థితిలో ఉంటున్నాం కదా. మన క్రియలను సరిచేసుకుంటూ అనేకులను దేవుని వైపుకు త్రిప్పులాగున మన జీవిత విధానంతయు దేవునికి సమర్పించుకొని యేసుక్రీస్తు వారికి లోబడి ఆయనకు చే ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచేకునే వారిగా జీవిస్తే ఎంత బాగుంటుంది కదా.
ఈ సమయం అందు మనం పరిశీలన చేసుకుందాం. ఒక మాట, చిన్న మాట ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనాలు. నిజముగా ప్రభ, పలుమార్లు అయా నీ గాయములను అయా మేము రేపే వారిగా ఉంటున్నాం. పదే పదే నీ మాటకు లోబడనోళ్ళని జనాంగము వలె నీకు ఎన్నోసార్లు తిరుగుబాటు చేసి ఉంటున్నాము తండ్రి. దయచేసి మీరు క్షమించండి, మన్నించండి అయా. నిత్యము నీ సన్నిధిలో మేమందరము ప్రభా, మేము అయా నీకు నీ మాటకు లోబడి ప్రభా అయా విధే విధేయతను కలిగి జీవించే వారిగా ఉండుటకు నీ కృపను కనికరమును మీరే నాకు చూపించమని అయా నిత్యమైనటువంటి నీ కృప చేత మీరు వాత్సల్యతను చూపి నడిపిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.